Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో మీడియాతో చిట్చాట్లో ఈ హైడ్రాకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు. హైడ్రా చాలా నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, నిజాయితీగా పనిచేసే వ్యవస్థ అని చెప్పారు రేవంత్ రెడ్డి. మనం చూస్తున్నాం, నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. ఇక రేపో మాపో కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించి కూడా కూల్చివేత ప్రక్రియ స్టార్ట్ కాబోతోందని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ ఆసక్తిని రేకెత్తించాయని చెప్పాలి. సో జన్వాడ ఫామ్ హౌస్కు సంబంధించి అది లీజుకు తీసుకున్నాము అని చెప్పి కేటీఆర్ చెప్తున్నారు. మరి లీజుకు తీసుకున్న విషయం ఎన్నికల అఫిడవిట్లో ఆ విషయం ఎందుకు ప్రస్తావించలేదు? ఇంకొకటి చెప్తున్నారు, అన్ని అనుమతులు ఉన్నాయి, అధికారుల దగ్గర అన్ని అనుమతులు తీసుకునే ఈ నిర్మాణాలు జరిగాయని చెప్తా ఉన్నారు. అధికారులు అనుమతి అధికారుల దగ్గరే తీసుకుంటారు, సర్పంచుల దగ్గర తీసుకోరు కదా అని చెప్పి రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. సో మీ ప్రభుత్వంలో అవినీతి బాగా జరిగింది. సో మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అధికారం అండ చూసుకొని అధికారులు కూడా పూర్తిగా మీకు వత్తాసు పలుకుతూ అవినీతికి పాల్పడి ఇష్టం వచ్చినట్టుగా అనుమతులు ఇచ్చేసి మీరు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. 111 జీవో పరిధిని ధిక్కరించి 111 జీవో నిబంధనలను తుంగలో తొక్కి మీరు ఇలాంటి నిర్మాణాలు చేశారు. ఇరిగేషన్కి సంబంధించిన కాలువల్ని పూర్తిగా కబ్జా చేసి మరి ఈ నిర్మాణాలు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఏ కట్టడం ఉన్నా సరే వాటిని కూల్చి పడేస్తూ నిర్దాక్షిణ్యంగా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, విద్యా సంస్థల ముసుగులో మేము కబ్జాలు చేస్తాము, నిబంధనలు అతిక్రమిస్తామంటే చూస్తూ ఊరుకోం అని చెప్పారు. పల్లా రాజేశ్వర రెడ్డి విద్యా సంస్థలు కావచ్చు, తర్వాత ఓవైసీకి సంబంధించిన విద్యా సంస్థలు కావచ్చు, ఆ తర్వాత మల్లారెడ్డికి సంబంధించిన విద్యా సంస్థలు ఏవైనా సరే నిబంధనలు పాటించాల్సిందే. ఇప్పుడు మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి దుండిగల్లో ఉన్నటువంటి కాలేజీలకు సంబంధించి కూడా సమాచారం వస్తుంది. వాటికి నోటీసులు ఆల్రెడీ పంపించారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఆ కాలేజీలు ఉన్నాయి అని చెప్పి నోటీసులు పంపించారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఆ విద్యా సంస్థల్ని కూడా, మల్లారెడ్డి అల్లుడు విద్యా సంస్థలను కూడా కూల్చేసే ప్రక్రియకు నాంది పడింది. ఎందుకంటే నోటీసుల్లో అధికారులే స్పష్టంగా చెప్పారు కాబట్టి ఇక కూల్చేస్తాం అని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి సమాచారం ఇచ్చేసినట్టే. ఎందుకంటే విద్యా సంస్థలు కాబట్టి అందులో పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి కొంత సమయం ఇస్తారు. నిన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఏమని చెప్పారు, ఇక్కడ మల్లారెడ్డా ఓవైసీనా లేకపోతే పల్లా రాజేశ్వరరెడ్డా, మాకు వ్యక్తులు ముఖ్యం కాదు, విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యం. కాబట్టి అలాంటి విద్యా సంస్థలకి ఆసుపత్రులు ఏమైనా ఉంటే కొంత సమయం ఇస్తాం. ఆ సమయంలోగా వాళ్ళు వేరే బిల్డింగులు చూసుకుంటారా, మంచి అనుమతులు సక్రమైన నిర్మాణాలు జరిగిన బిల్డింగులు చూసుకుని వాళ్ళు వెళ్ళాలి. అందుకే వాటికి సమయం ఇస్తాం. మిగతా వాటికి నోటీసులు ఇవ్వము. మిగతా ఏ ఫామ్ హౌస్లో, రిసార్ట్స్లో, ఫంక్షన్ హాల్సో, ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటికి నోటీసులు ఇచ్చే పని లేదు, పూర్తిగా కొలతలు తీసుకుంటారు. బఫర్ జోన్లో ఉంటే కూల్చేస్తాం, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే కూల్చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరొక వ్యాఖ్య కూడా చేశారు. ఒత్తిళ్లు విపరీతంగా వస్తున్నాయంట. ఎప్పుడైతే ఈ అక్రమ కట్టడాల కూల్చివేత జరుగుతుందో అప్పటి నుంచి కూడా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారట. ఆయనకి సన్నిహితులుగా ఉన్నవాళ్ళు, రాజకీయంగా కొంత పలుకుబడి ఉన్నవాళ్ళు, ఇతర పార్టీలో ఉన్నవాళ్ళు సైతం మా బిల్డింగ్ల సంగతి కొంచెం మా జోలికి రావద్దు ప్లీజ్ అని చెప్పి ఇలాంటి రిక్వెస్ట్లు కూడా జరుగుతున్నాయంట. కొంచెం మా బిల్డింగ్ని కొంచెం చూడండి సార్, ఇటువైపు రాకుండా కొంచెం కమిషనర్ గారు చెప్పండి, ఇలాంటివి చెప్తున్నారట. రేవంత్ రెడ్డి గారి సన్నిహితులు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్లు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా. కానీ ఒకటే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆయన చిట్చాట్లో మీడియాతో మాట్లాడినప్పుడు, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వదిలే ప్రసక్తే లేదు. హైడ్రా కమిషనర్కి ఆల్రెడీ ఫుల్ పవర్స్ ఇచ్చేసాం, ఏ ఒత్తిళ్లు పనిచేయవు, ఇలాంటివి వస్తూనే ఉంటాయి, కానీ వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఇప్పటివరకైతే దిగ్విజయంగా ముందుకు పోతుంది. మాకు ప్రజలు ముఖ్యం. ఈ హైడ్రా అనేది ప్రస్తుతం హైదరాబాద్ వరకే పరిమితమైంది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు, కాలువలు, ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించిన పార్కులు, స్థలాలు కబ్జా చేశారో, ఈ అక్రమ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేశారో వాటన్నింటిని కూడా కూల్చేస్తాం. ఇది హైదరాబాద్ వరకే ప్రస్తుతం పరిమితమైంది. నెక్స్ట్ జిల్లాలకు కూడా వెళ్ళే అవకాశం ఉందని ఒక సిగ్నల్ కూడా ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే చాలా నియోజకవర్గాల నుంచి చెప్తా ఉన్నారంట, ఇక్కడ కూడా చాలా కబ్జాలు జరిగినాయి, ఇక్కడ కూడా చాలా చెరువులు, కుంటలన్నీ కూడా కబ్జాలు గురయ్యాయి, నిర్మాణాలు చేసుకున్నారు అక్రమంగా, ఇక్కడ కూడా హైడ్రాని తీసుకురండి అని చెప్పి స్వచ్ఛందంగా కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, వచ్చి కలుస్తున్నారు. హైడ్రా కమిషన్ కార్యాలయం దగ్గరికి విపరీతంగా క్యూలు కడుతున్నారంట, వినతి పత్రాలు పట్టుకుని, మా నియోజకవర్గానికి రండి, మా ఊళ్ళోకి రండి, మా పట్టణానికి రండి అని చెప్పి. సో ప్రస్తుతం అయితే హైదరాబాద్కు పరిమితమైనటువంటి హైడ్రా హైదరాబాద్ను పూర్తిగా ఈ కబ్జా కోరల్లో నుంచి బయటకు తీసుకొచ్చే పని తీసుకుంది. రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. హైదరాబాద్లో పూర్తిగా ఈ కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత హైదరాబాద్లో బడాబాబులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఎవరు కబ్జాలు చేసినా ఆయన ఒక ముఖ్యమైన విషయం ఒకటి చెప్పారు. మొదటగా కూల్చేసింది ఆ పార్టీలో సీనియర్ నాయకుడు, సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి పల్లం రాజు గారి నిర్మాణాన్నే కూల్చేశారంట. అది కూడా చెప్పారు ఆయన. ఇందులో జనవాడ ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేస్తారు, అది కూడా. ఇది ఈ పార్టీయా ఆ పార్టీయా మా పార్టీయా సంబంధం లేదు, అది అక్రమ నిర్మాణం అయితే కూల్చి పడేయండి అని చెప్పారు. సో డెఫినెట్గా హైడ్రా అనేది ప్రజల్లో కూడా ఒక నమ్మకాన్ని కలిగించిందని చెప్పాలి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తేడా లేదు, అన్నింటినీ కూల్చుకుంటూ ముందుకు పోతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ మహానగరం ఇది ముఖ్యం, విశ్వనగరంగా విరాజిల్లుతోంది.
చిన్న చినుకు పడితే మొత్తం గల్లీలు కాలనీలన్నీ జలమయమైపోయి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఎందుకుందంటే చెరువుల్లో నిర్మాణాలు చేశారు కాబట్టి అలాంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి దీనికి ఎక్కడో చోట ఎండ్ కార్డ్ పడాలి కాబట్టే రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా కొంత పులి మీద స్వారీ అయినప్పటికీ కూడా దాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతున్నారు. సామాన్యుల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. సో ఎన్ని ఒత్తిళ్లు చేసినా సరే అడుగు ముందుకే పడుతుంది కానీ వెనక్కి పడదని చెప్పారు. సో డెఫినెట్గా విద్యా సంస్థలు, హాస్పిటల్స్కి అయితే కొంత సమయం ఇస్తామని చెప్పారు. విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని, అందులో ఉన్న పేషెంట్లను దృష్టిలో పెట్టుకుని ఆ రెండింటికి కొంత మినహాయించి కొంత సమయం ఇస్తారు. ఆ తర్వాత కూల్చిపడేయటమే, వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ప్రస్తుతం అదే జరుగుతుంది, చూద్దాం. రేవంత్ రెడ్డి గారు అయితే చాలా క్లారిటీగా చెప్పారు, ఎలాంటి ఒత్తిళ్ళు పనిచేయవు, ముందుకే పోతామని. చూద్దాం.